వృశ్చిక రాశి వారిని రహస్యంగా ఒక వ్యక్తి ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ని సెటిల్గా చేయబోతున్నారు. వారెవరు ఇప్పుడే తెలుసుకోండి. అసలు వృశ్చిక రాశి వారిని రహస్యంగా ఏ వ్యక్తి ఇష్టపడుతున్నారు అనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రంలో 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందికి వస్తారు. అసలు వృశ్చిక రాశి వారిని లైఫ్ని ఎలా సెట్ చేయబోతున్నారు, ఎవరు సెట్ చేయబోతున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక వృశ్చిక రాశి వారికి అయితే వారి యొక్క జీవితంలో పలు మార్పులు అనేవి చూడబోతున్నారనే చెప్పాలి. అయితే ఇలా ఆ మార్పుల కారణంగా అయితే వారి జీవితంలో పలు శుభవార్తలు కూడా అయితే ఈ వృశ్చిక రాశి వారు వింటారనే చెప్పవచ్చు. అయితే ముందుగా వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యాపారపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే ముందుగా వృశ్చిక రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక వ్యాపారస్తులకు కూడా అయితే ఈ సమయంలో చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. అయితే గతంలో ఏవైతే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటూ ఆగిపోతున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో ప్రారంభించుకోవచ్చనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారికి ఒక వ్యక్తి అయితే పరిచయం కాబోతారనే చెప్పాలి. ఆ వ్యక్తి కారణంగా అయితే మీ వ్యాపారం అనేది చాలా అభివృద్ధిలోకి వెళ్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారు వ్యాపార ప్రణాళికలు అనేవి అయితే వాయిదా వేసుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. అయితే వృశ్చిక రాశి వారికి వ్యాపార అవకాశాలు అయితే కూడా ఈ సమయంలో బాగా పెరుగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే వ్యాపార పరంగా చేసే ప్రతి ప్రయాణాలు కూడా అయితే మీకు విజయవంతం అవుతాయనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో అయితే మీరు వ్యాపార నిమిత్తం విదేశీలు వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఆ విదేశీలు వెళ్ళిన వ్యాపారం కూడా అయితే మీకు బాగా మంచి గుర్తింపు తెస్తుందనే చెప్పవచ్చు. ఇలా వృశ్చిక రాశిలో జన్మించిన వారి వ్యాపారపరమైన జీవితం అయితే అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితంలో అయితే పలు మార్పులు జరుగుతాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఆఫీస్లో అదనపు బాధ్యతలు కూడా అయితే స్వీకరించవలసి వస్తుంది. ఆ బాధ్యతల కారణంగా అయితే కొంత ఒత్తిడి అనేది ఈ వృశ్చిక రాశి వారికి ఉంటుందనే చెప్పాలి. కాకపోతే మాత్రం ఆ కొత్త బాధ్యతలు ఏవైతే ఉంటాయో అవి నిర్వర్తించడం వల్ల అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు బాగా లాభదాయకంగా ఉంటాయనే చెప్పాలి. ఆ కొత్త పనులను స్వీకరించడం వల్ల అయితే మీకు ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన చోటులకు బదిలీలు కావటం ఇలా అన్నీ కూడా అయితే ఈ వృశ్చిక రాశి వారికి అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. ఇక కొత్త ఉద్యోగం మార్పిడి అవకాశాల కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఈ సమయంలో కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయనే చెప్పాలి. ఎవరైతే ఉద్యోగం లేక బాధపడుతూ ఉన్నారో వృశ్చిక రాశి వారు, వారికి ఈ సమయంలో ఉద్యోగం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే మీ ప్రయత్నం మీరు చేయాల్సి ఉంటుంది. ఇలా వృశ్చిక రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకైతే ఉద్యోగపరమైన జీవితం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వారి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక కుటుంబపరమైన జీవితంలో కూడా అయితే ఈ వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ వృశ్చిక రాశి వారి కుటుంబంలో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. వాటిని నియంత్రించాలంటే ఈ వృశ్చిక రాశి వారు కొంచెం సమయం పడుతుందనే చెప్పాలి. అయితే ఈ వృశ్చిక రాశి వారి యొక్క పిల్లల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుందనే చెప్పాలి. వారి విద్య విషయాలపై అయితే శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీ పిల్లల వివాహ విషయాలు ఏవైనా ఈ సమయంలో అయితే ఖరారు చేసుకోవడం చాలా మంచి ఫలితాలను ఇస్తుందనే చెప్పాలి. మీ కుటుంబ జీవితంలో అయితే మీ కుటుంబ సభ్యులతోనూ సన్నిహితులతోనూ అందరితోనూ కూడా అయితే ఈ వృశ్చిక రాశి వారు చాలా బాగా కలిసిమెలిసి ఉంటారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వృశ్చిక రాశి వారి ఇంటిలో అయితే ప్రశాంతమైన వాతావరణం అయితే క్రియేట్ అవుతుందని చెప్పాలి. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారి ఇంట్లో పలు శుభకార్యాలు కూడా జరిపిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే సామాజిక కార్యక్రమాల్లో అయితే ఈ వృశ్చిక రాశి వారు పాల్గొంటారనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఆర్థిక స్థితి పరంగా పరిశీలించినట్లయితే కనుక ఈ సమయంలో ఆర్థిక పరంగా అయితే బాగా లాభదాయకంగా ఉంటుందనే చెప్పాలి. అయితే గతంలోని ఏవైతే అప్పులు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో అయితే తీరుతాయనే చెప్పాలి. అయితే బ్యాంకు లావాదేవీల విషయంలో మాత్రం వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండడం మంచిదిగా చెప్పుకోవచ్చు.
అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారు ఏదైతే నూతన వ్యాపారాలు కానీ లేదా నూతన ఉద్యోగాలు కానీ ప్రారంభించి ఉంటారో వారికి ఈ సమయంలో అయితే అధిక మొత్తంలో లాభాలు అనేవి బాగా కనిపిస్తాయనే చెప్పాలి. ఇలా వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఆర్థిక స్థితి పరంగా కూడా అయితే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వైవాహిక జీవితంలో అయితే ఈ వృశ్చిక రాశి వారు పలు సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుందనే చెప్పాలి. అయితే వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా చాలా కోపంగా ఉంటారని చెప్పవచ్చు. వారి మాట పైన ఉండాలని కోరుకునే మనస్తత్వం అయితే ఈ వృశ్చిక రాశి వారిది. కాబట్టి వారికి వారి యొక్క భాగస్వామికి మధ్య అయితే చిన్న చిన్న అపార్థాలు, అనుమానాలు, గొడవలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఎవరైతే వృశ్చిక రాశి వారు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయనే చెప్పాలి. సంతానం కలగట్లేదని ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి ఈ సమయంలో సంతాన యోగం కూడా కనిపిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇలా వృశ్చిక రాశి వారి యొక్క వైవాహిక జీవితం అయితే పలు సవాళ్లుగా ఎదుర్కొంటారనే చెప్పాలి. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృశ్చిక రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు, మీ లైఫ్ని సెట్గా చేయబోతున్నారని చెప్పాం కదా. ఆ వ్యక్తి ఎవరు అంటే మీకు మీ వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, మీరు చేసే ఏ రంగాల్లో అయినా లేదా మీ ఫ్రెండ్స్లా కానీ మీకు ఈ సమయంలో అయితే ఒక వ్యక్తి పరిచయం కాబోతున్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడతారనే చెప్పాలి. ఆ వ్యక్తి కారణంగానే మీ లైఫ్ అయితే సెట్ అవబోతుందనే చెప్పాలి. అయితే మీ లైఫ్లో మీరు చేసే పనిలో మంచి చెడు ఏముందా అని ఆలోచించి మీరు చెడు వైపు వెళ్తుంటే ఇది మంచిది కాదు అని చెప్పి మీరు మిమ్మల్ని మంచి వైపు నడిపించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారిని వదులుకోకుండా ఉండాలనే చెప్పాలి. అటువంటి వ్యక్తులను వదులుకుంటే మాత్రం వృశ్చిక రాశి వారు చాలా నష్టపోతారనే చెప్పవచ్చు. ఇలా వృశ్చిక రాశి వారి జీవితాన్ని అయితే ఆ వ్యక్తే సెట్ చేయబోతున్నారనే చెప్పాలి. చూశారు కదా, అసలు వృశ్చిక రాశి వారిని రహస్యంగా ఒక వ్యక్తి ఇష్టపడుతున్నారు, మీ లైఫ్ని ఎలా సెట్ చేయగలుగుతారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః.